Nandyal పిజ్జాలో కుళ్ళిన చికెన్ ముక్కలు. సురేష్ అనే పిజ్జా వినియోగదారుడు పిల్లలు పిజ్జా అడిగారని నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్లో చికెన్ పిజ్జా ఆర్డర్ చేసుకుని ఇంటికి వెళ్ళాడు. తీరా పిల్లలు ఆ పిజ్జాను ఓపెన్ చేసి కొంత నోట్లో పెట్టుకోగానే వాంతులు అవ్వడంతో ఏంటని చూస్తే కుళ్ళిన చికెన్ పిజ్జా చూసి షాక్ అయ్యారు. తిరిగి వెళ్లి డామినోస్ పిజ్జా సెంటర్ సిబ్బందిని అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు చేశాడు. వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు మేరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈరోజు నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్లో తనిఖీ చేసి ఆహార పదార్థాల శాంపిల్స్ను సేకరించి ల్యాబ్కు పంపించారు. ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. నాణ్యమైన ఆహారాన్ని ఇవ్వకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు, వినియోగదారులు కోరుతున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారి కూర్మా నాయక్, సురేష్ ఉపాధ్యాయుడు పిజ్జా బాధితుడు.
లేదా మీకు?
ఆయన కిరణ్ కుమార్ అని మెడికల్ డిపార్ట్మెంట్ ఆయన.
మీ డిపార్ట్మెంట్లో ఏమంటారు ఆయన?
ఇప్పుడు ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నేను, నా సంతకం ఉండాలి కదా ఇది ఇక్కడ.
ఇంకా ప్రీవియస్ కండిషన్స్ ఉంటాయి దానిపైన ఉందా ఇక్కడ?
ఏది?
రండి లోపలికి.
కొంచెం అవతలకు ఉన్నాను, అటు సైడ్ ఉన్నాను.
ఇదేనా ఐటమ్?
ఇంకోటి.
ఈ రెండు సేమ్ ఉన్నాయి బాబు.
కాదు సార్, వేరే.
ఇదే కదా ఐటమ్?
సార్.
మీతో చేయము.
సరే,
చేపించేసాడు.
శాంపుల్
ప్రిపేర్ చేసిన తర్వాత చేయాలి.
ప్రిపేర్ చేయించండి.
అక్కడ పెట్టేసి చేస్తాను.
చేయించింది డేట్
మా డేట్ వెరిఫై చేయండి.
దీని మీద.
మూడు ప్లేట్లు వస్తాయి.
అవును సార్.
నాలుగు.
రెండు రెగ్యులర్ వేరే దాంట్లో ఇంకో ప్యాకెట్ కట్ చేసి రెగ్యులర్ సైజ్ సైజ్.
బాబు, ఇవి ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు? ఇవి
ఏంటి సార్?
ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు?
మార్నింగ్ ఫిల్ చేస్తాను సార్.
ఆ?
ప్యాకెట్స్ వస్తాయి సార్, మార్నింగ్ ఫిల్ చేస్తాను సార్. ఇప్పుడు ఫిల్ చేస్తాను సార్.
ఈ ప్యాకెట్స్ చూపించి.
ఉన్నాయి, ఉన్నాయి సార్. ప్యాకెట్ మార్నింగ్ కట్ చేసి ఈవినింగ్ వరకు అయిపోతే సార్.
ఈ ప్యాకెట్ తీసుకురామ్మా. అది కూడా తీసుకో.
ఈ టమాటా సాస్ ఇది.
అవును సార్, టమాటా బ్లెండ్ సార్. ఉండు మాకు సార్.
అది కూడా తీ, ఆ ప్యాకెట్ కూడా తీ. ఫ్రిడ్జ్లో ఉండాలా ఇది?
సార్, లేదు సార్, ఇది అవసరం నార్మల్ రూమ్ టెంపరేచర్.
అవసరం లేదా? బయట ఉండవచ్చా? మధు, మధు, గట్టి మాట్లాడబ్బా. చెప్పు, గట్టి మాట్లాడు, చెప్పు మధు.
మరి జనాలు కూడా తీసుకున్నారు. మరి మీ ఆఫీస్.